నువ్వు వచ్చే ముందు నాకు కాల్ చేయి, ఇంటికి చేరుకున్న తర్వాత నాకు కాల్ చేయి, నా వర్క్ అయిపోయిన తర్వాత నేను నీకు కాల్ చేస్తా, మూవీ తర్వాత డిన్నర్కి వెళ్దాం, ఓకే, నేను డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తాను. ఇలా ముందు చేయడం తర్వాత చేయడం, ఇలాంటి విషయాల్ని ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలి? ఓకే, పార్టీకి ముందు అంటే ఎట్లా చెప్పాలి, పార్టీ తర్వాత, ఓకే, ఇట్లా మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ తర్వాత, ఇలాంటి సెంటెన్సెస్ మాట్లాడేటప్పుడు మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఆ కన్ఫ్యూజన్ని ఈ క్లాస్ క్లియర్ చేయబోతుంది. And you are going to speak confidently and precisely hundred percent, not even ninety nine point nine nine. You are going to speak hundred percent precisely and confidently. Welcome back to English Ramesh, fall in love with English. Okay, ఇక్కడ ఒక నేను ఒక వర్బ్ చెప్తాను, బ్రేక్. బ్రేక్ అంటే పగలగొట్టడం. ఈ వర్బ్కి పాస్ట్ ఫామ్ ఏంటి అంటే వర్బ్ నెంబర్ టూ ఏంటి అనేది కామెంట్స్ లో పెట్టే ప్రయత్నం చేయండి. దాని గురించి రేపటి క్లాస్ లో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. Coming back to the class, actually online classes అన్ని కూడా ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి. Morning seven thirty, six, of course six, seven thirty, nine and evening వచ్చేసి five thirty and seven full swing లో ఉన్నాయి మార్నింగ్ క్లాసెస్. మీకు ఏ టైంలో కన్వీనియంట్ గా ఉంటుంది, మీరు ఇంట్రెస్టింగ్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఈ నెంబర్కి మెసేజ్ చేసే ప్రయత్నం చేయండి. కొత్తగా బోర్ కొట్టించకుండా ప్రతిరోజు ఒక డిఫరెంట్ లర్నింగ్ ఎక్స్పీరియన్స్తో you are going to speak practically, completely practically and fluently, and you are going to be damn fluent in English, right? So let me jump into the class. ఇక్కడ నేను చాలా సింపుల్గా చెప్పే ప్రయత్నం చేసిన, ఇవన్నీ మనకు తెలుసు, ఇవన్నీ మనకు తెలుసు. ఒకటి before అంటే ముందు, before అంటే ముందు, మీటింగ్కి ముందు అని చెప్పడానికి before the meeting అంతే. మీటింగ్కి ముందు అంటే before the meeting. ఇక్కడ before the interview అంటే ఇంటర్వ్యూకి ముందు, before the deadline, deadline పెడతారు కదా మన వర్క్కి, డెడ్ లైన్కి ముందు, before the new project అంటే కొత్త ప్రాజెక్ట్కి ముందు అని చెప్పడానికి. ఓకే, before ఈటింగ్ అంటే తినడానికి ముందు, before ఈటింగ్ తినడానికి ముందు, before గోయింగ్ టు బెడ్ పడుకోవడానికి ముందు. ఓకే, ఇట్లా. సో వెల్ ఈ విధంగా చెప్తాం. before the exam అంటే ఎగ్జామ్ కి ముందు అని. తర్వాత ఇక్కడ after అంటే తర్వాత అనేటువంటి కాంటెక్స్ట్ లో మనం చెప్తాము. after the party అంటే పార్టీ తర్వాత, after the lunch lunch తర్వాత, సారీ after లంచ్ లంచ్ తర్వాత, after the test test తర్వాత, after వెడ్డింగ్ అంటే మ్యారేజ్ పెళ్లి తర్వాత, after the work work తర్వాత, ఇదే after ఫినిషింగ్ the work అంటే వర్క్ పూర్తి చేసిన తర్వాత, after the meeting అంటే మీటింగ్ తర్వాత. ఇవన్నీ కూడా చాలా సింపుల్ విషయాలే, కానీ మనం సెంటెన్సెస్ లోకి ఎట్లా తీసుకురావాలి, ఎట్లా కాన్ఫిడెంట్ గా పర్ఫెక్ట్ గా మాట్లాడాలి అనేది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎగ్జాంపుల్స్ తీసుకుంటున్నా. I like to relax before beginning my evening routine. ఇక్కడ ఐఎన్జి ఫామ్ తో యూజ్ చేస్తున్నాం.
Before beginning my evening routine అంటే నేను నా ఈవినింగ్ రొటీన్ ఉంటుంది కదా, ప్రతిరోజు రెగ్యులర్గా చేసే పనుల్ని రొటీన్ అని చెప్తాము. ఈవినింగ్ రొటీన్కి ముందు, అది ప్రారంభించడానికి ముందు I like to relax, నేను రిలాక్స్ కావాలనుకుంటాను, కావడానికి ఇష్టపడతాను. I like to relax, relax కావడానికి నేను ఇష్టపడతాను. Before beginning my evening routine అంటే నా ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేయడానికి ముందు ఓకే నేను ఏం చేస్తాను, I like to relax, relax కావడానికి ఇష్టపడతాను అని చెప్తాను అనమాట. ఓకే, వెల్ ఇదే సెంటెన్స్ ఇంకా రకరకాలుగా చెప్పొచ్చు. Before my evening routine అని చెప్పొచ్చు, ఇది లేకుండా లేదు ఇంకా వేరేలాగా చెప్పాలంటే before I begin my evening routine అని కూడా చెప్పొచ్చు. So it's according to your convenience. Okay right. Well, before going to bed she reads a book. Before going to bed she reads a book అంటే పడుకోవడానికి ముందు ఆమె ఒక బుక్ చదువుతుంది అని చెప్పడానికి. That's her regular you know routine, daily routine. Before going to bed అంటే పడుకోవడానికి ముందు she reads a book అంటే తను ఒక పుస్తకం చదువుతుంది అని చెప్పడానికి. ఓకే, అట్లనే she had a great practice, she had a great practice, ఆమె బాగా ప్రాక్టీస్ చేసింది. Before the interview, ఇంటర్వ్యూకి ముందు ఆమె బాగా ప్రాక్టీస్ చేసింది అని చెప్తున్నాం. ఇదే సెంటెన్స్ ఇంకోలాగా చెప్పొచ్చు, before attending the interview she had a great practice అంటే ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి ముందు she had a great practice అంటే ఆమె చాలా బాగా ప్రాక్టీస్ చేసింది ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి ముందు అని చెప్పడానికి. వెల్, అలాగే చాలాసార్లు మనం మన రెగ్యులర్ లైఫ్, డైలీ లైఫ్లో చెప్తా ఉంటాం ఏంటి అంటే call me before you start. Okay, నువ్వు స్టార్ట్ కావడానికి ముందు నాకు కాల్ చేయి. కాల్ మీ before కమింగ్, వచ్చే ముందు నాకు కాల్ చేయి. Call me before you come, నువ్వు వచ్చే ముందు నాకు కాల్ చేయి. ఇన్ని వేరియేషన్స్తో మనం చెప్పొచ్చు. ఓకే, ఇంగ్లీష్తో ఉన్న అడ్వాంటేజ్ అదే, చాలా ఎక్కువగా చెప్పొచ్చు, కన్ఫ్యూజన్ కూడా అట్లనే ఉంటుంది. But we have to make it in the clear way అన్నమాట. కంఫర్టబుల్ వేలో నేర్చుకున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాం. కాల్ మీ, నాకు కాల్ చేయి, before you start, నువ్వు స్టార్ట్ అయ్యే ముందు నాకు కాల్ చేయి. Okay, well we have to finish the work, we have to finish the work before the deadline అంటే డెడ్ లైన్కి ముందే మనం మన వర్క్ని ఫినిష్ చేయాలి, మనం మన పనిని పూర్తి చేయాలి before the deadline. Deadline అంటే మన టైం పీరియడ్ సెట్ చేస్తారు కదా, ఆ టైంలో మనం ఖచ్చితంగా పని పూర్తి చేయాలి. We have to అంటే we should అన్నమాట, ఖచ్చితంగా పూర్తి చేయాలి అంటే ఈ విధంగా చెప్తాం. సో మీరు before ఇట్లా చెప్పే ప్రయత్నం చేయండి. Before the party, before lunch, before breakfast, లేకపోతే before eating breakfast, you know ఇట్లా before reaching home, so many things అన్నమాట. Before going to bed ఇట్లా చెప్పొచ్చు. Before you start your work, నీ స్టార్ట్ నువ్వు వర్క్ స్టార్ట్ చేసే కంటే ముందు, before you eat నువ్వు తినడానికి ముందు, ఇట్లా చాలా చెప్పొచ్చు. Before ఈటింగ్ తినడానికి ముందు, before you eat నువ్వు తినడానికి ముందు, ఇట్లా అన్నమాట. సో before కి before use చేస్తూ ఒక రెండు ఎగ్జాంపుల్స్ కామెంట్స్ లో పెట్టే ప్రయత్నం చేయండి. Now let's move on to after. After ఎట్లా యూజ్ చేయాలి అనేది చూస్తే కనుక, call me after reaching home. ఇది చాలా కన్ఫ్యూజ్ అవుతుంటాం, ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అని. అరే ఇంటికి పోయినాక ఫోన్ చేయి అని చెప్పడానికి simple, call me after reaching home, that's it. Call me after reaching home. ఇది చాలా మనకి యూస్ఫుల్ సెంటెన్స్ డైలీ లైఫ్ లో. చాలాసార్లు చెప్పాలనుకుంటాం, but we get stuck and we don't know how to frame that example, right? Simple గా చెప్పండి, call me after reaching home ఇలా చెప్పండి. లేదు ఇది గుర్తుండదు అనుకుంటే కనుక call me after you reach home అంటే నువ్వు ఇంటికి చేరిన తర్వాత నాకు కాల్ చెయ్యి అని చెప్పాలంటే two ways of you know expressing the sentences అన్నమాట. ఏంటి? Call me after reaching home, ఇంటి ఇంటికి చేరిన తర్వాత నాకు ఫోన్ చేయని. Call me after you reach home, నువ్వు ఇంటికి చేరుకున్న తర్వాత నాకు ఫోన్ చేయి అంటే ఈ విధంగా. అదే నేను ఇప్పుడు పనిలో ఉన్నాను, నేను నీకు తర్వాత నా పని పూర్తయిన తర్వాత నేను నీకు కాల్ చేస్తా అని చెప్పాలంటే ఇలా చెప్పొచ్చు, I call you after I finish my work అని చెప్పొచ్చు. I will call you after I finish my work అని చెప్తున్నా. కానీ ఇక్కడ ఫినిషింగ్ అనే ఒక వర్బ్ ఐఎన్జితో చెప్పాలంటే ఎలా చెప్పొచ్చు అనేది నాకు కామెంట్స్ లో చెప్పే ప్రయత్నం చేయండి. ఓకే, ఇదే సెంటెన్స్ ని ఐఎన్జి ఫామ్ తో చెప్పాలి, అది ఎట్లా చెప్పొచ్చు అనేది కామెంట్స్ లో పెట్టండి. Each and everybody has to comment. Okay, yeah, తర్వాత చూస్తే ఆన్సర్ నేను మీకు తర్వాత చెప్తాను కామెంట్స్ లోనే. After dinner I go for a walk. Dinner చేసిన తర్వాత నేను వాకింగ్ చేస్తా అని చెప్పడానికి ఈ విధంగా చెప్పొచ్చు, after dinner I go for a walk. So what do you do after dinner అనేది కామెంట్స్ లో చెప్పే ప్రయత్నం చేయండి. So what do you do after dinner? Well guys, after the rain stopped, rain ఆగిపోయిన తర్వాత, after the rain stopped, ఆగిపోయింది, రెయిన్ స్టాప్డ్ అంటే ఆగిపోయింది. After అది ఆగిపోయిన తర్వాత ఏమైంది? They went out to play, they went outside to play. వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి అని. ఎప్పుడు? తర్వాత. దేని తర్వాత? వర్షం ఆగిన తర్వాత. వర్షం ఆగడం అంటే ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలి? The rain stopped. Rain stopped, verb number two ఆగిపోయింది, కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి నేను వర్బ్ నెంబర్ టూ యూజ్ చేసిన. దాని తర్వాత అంటున్నాను కాబట్టి after the rain stopped. Okay, rain ఆగిపోయిన తర్వాత. సో ఇక్కడ ఏం చెప్తున్నాను? They went out to play, ఆడుకోవడానికి వెళ్ళిర్రు అని చెప్తున్నా. Okay, and the last example, after the storm the sky cleared up. Okay, storm వచ్చిన తర్వాత, ఒక తుఫాన్ ఇట్లా వస్తుంది కదా, బీభత్సమైన వర్షం వచ్చిన తర్వాత స్కై మొత్తం క్లియర్ అయిపోయింది, ప్రశాంతంగా మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. స్కై కూడా మేఘాలు ఏం లేవు, they no clouds in the sky, it's cleared up.
అది క్లియర్ అయిపోయింది after the storm. Okay, so ఈ విధంగా చాలా సింపుల్గా మాట్లాడే ప్రయత్నం చేయండి. Before the class, after the class, before subscribing before subscribing to English Ramesh channel me status ఏంటి, after subscribing to English Ramesh channel me status ఏంటి, స్పీకింగ్ స్టేటస్ అనేది నాకు let me know in the comments. Online classes కొత్తగా, ఆసక్తిగా, సింపుల్గా, కంఫర్టబుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Okay, don't miss this great opportunity. That's it for today. Let's meet tomorrow. Bye.